கிராமல நடுல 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 இருக்கு நடுல இருக்கு நடுல இருக்கு திரும்பு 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 ரவைடா ரவைடா நம்ம எல்லாரும் எல்லாரும் நம்ம வரணும் நம்ம வரணும் நம்ம வரணும் நன்றி வலன ஒकल படுற అన్న మ్యూజిట్ మీరు వీటి ముందుకురా ఓకే మున్సిపల్ పరిధిలో దగ్గర గతంలో ఎక్కడ చూసినా చెట్టు తక్కువ ఉండేది గతానికంటే ఇప్పుడు వంద శాతం రెక్కింపుగా జమ్మికుంట మున్సిపల్ పరిధిలో పెద్ద ఎత్తున కూడా మన చెట్ల నాటే కార్యక్రమం తీసుకోవడం జరిగింది ఈరోజు జమ్మికుంటలో నాయన చెరువు పైన వేలాది మొక్కలు కూడా పెట్టి ఒక మూడు ఎకరాల్లో కూడా బ్రహ్మాండంగా కూడా పది పీట్ల పైబడి కూడా పెంచడం జరిగింది అదే కాకుండా దుబ్బమల్లన కాడ దేశపురం సమ్మక్క దగ్గర నాయచేరు కట్టె పైన ఎన్నో కూడా ఆ చెట్లను కూడా నాటుకోవడం జరిగింది అయ్యప్ప టెంపుల్ నుంచి వెళ్ళి మరి మన ముదు చౌరస్త వరకు కొత్తపల్లి నుంచి వెళ్ళి ధర్మారం వరకు కొత్తపల్లి నుంచి వెళ్ళి పోయే రోడ్కు ఎన్నో ఏరియాలో కూడా కూడా పెద్ద ఎత్తున చెట్ల కార్యక్రమం పెట్టడం జరిగింది మనందరం కూడా చెట్లను కాపాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నది మరి కాలుష్యం ఎక్కువ ఉన్నది మరి అందుకొరకే మరి మనకు ఆవి పట్ల లాంటి మరి మంచి శ్వాస తీసుకునే ఈ చెట్లు మన శ్వాస వాయు ద్వారా ఇస్తాయి కాబట్టి మన అందరం కూడా చెట్లను పెంచాల్సిన బాధ్యత మనందరిపై ఉన్నది ఈరోజు జమ్మిగుంట మున్సిపల్ గతంలో నర్సరీ కూడా లేని పరిస్థితుల్లో మరి నాయంచ దగ్గర ఒక మూడు ఎకరాల భూమిలో పెద్ద ఎత్తున నర్సరీ పెట్టి ప్రతి ఇంటికి కూడా ఐదారు మొక్కలు ఇచ్చే విధంగా కూడా ఈరోజు జమ్మకొండ మున్సిపల్ పరిధిలో మేము నర్సరీ ద్వారా మొక్కలు పెంపని చేస్తూ ఉన్నాం అదే కాకుండా ముప్పై వార్డులలో దాదాపుగా ఇప్పటికే పన్నెండు వార్డులలో కూడా పది వర్షాలు మంచిగా పడుతున్నాయి పొత్తులు కాబట్టి ఈ టైంలో పెడితే చెట్లు మంచిగా ఉంటాయని ఆలోచనతో కూడా మనం ఈరోజు చెట్ల పంపిణీ కూడా కార్యక్రమం పెడతా ఉన్నాం దాదాపుగా ఎన్ని ఇళ్ళు ఉన్నా కూడా అన్ని ఇళ్ళకి ఇచ్చే విధంగా అన్ని ఇండ్లకు అందే విధంగా కూడా నర్సరీలో మేము మొక్కలు కూడా పెంచడం జరిగింది ఆ మొక్కలలో జామ కావచ్చు నిమ్మ కావచ్చు దానిమ్మ కావచ్చు గంధి కావచ్చు ఎన్నో తిర్ల చెట్లు ఒక పది రకాల చెట్లను కూడా పెంచడం జరుగుతుంది మనందరం కూడా ఈరోజు చూస్తూ ఉన్నాం మన ఇళ్ళల్లో గతంలో నిమ్మకాయ చెట్టు జామకాయ మామిడికాయ మన ఇళ్ళల్లో ఉండేవి మరి అవన్నీ కూడా లేక ఈరోజు మనం చూస్తూ ఉన్నాం మరి ఈరోజు పండ్ల ధరలు ఎట్లా పెరుగుతున్నాయి అసలు మన మంచిగా ఎక్కడైనా లేట్ కనుక పడిపోతే మన హాస్పిటల్ పోయినప్పుడు ఏంది చేయమంటారు డాక్టరు లాస్ట్కు మళ్ళీ పొప్పడి పండు నిమ్మకాయ ఇవేవాడము మరి ఈరోజు అవి దొరకకుండా మనం మరి వేలాది రూపాయలు వందల రూపాయలు కూడా పెట్టి కూడా కొనుగోలు చేస్తూ ఉన్నాం మరి ఆరోగ్యాలు కాపాల్సిన బాధ్యత మనందరిపైన ఉన్నది వర్షాకాలంలో మన అందరం కూడా ఇళ్ళల్లో కూడా శుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత మనందరూ ఉండే చెత్త చిలరా లేకుండా పాత టైర్లు కానీ ఎండిపోయి ఏమన్నా కూలర్లు చెడిపోయినా కూడా ఇళ్ళల్లో ఉండి అక్కడ నీళ్ళల్లో మరి పురుగులు తయారై మరి రోగాలు పడకుండా మరి అందరం కూడా ఆరోగ్యంగా ఉండాలి ఎందుకంటే ఈరోజు చూస్తూ ఉన్నాం మరి వ్యాధులు భయంకరమైన వ్యాధులు వచ్చే విధంగా ఉంటాయి కాబట్టి మన అందరూ ఆ వ్యాధులు రాకుండా ఉండాలంటే మా మహిళలు కూడా అందరూ కూడా ఇళ్ళ దగ్గర బాగా బ్రహ్మాండంగా కూడా నీటితోవాల్సిన బాధ్యత మనందరిపై ఉన్నది మరి చెట్ల కార్యక్రమంలో పాల్గొన్న మా తిరువేజ్ వాళ్ళ మహిళలకు మన అందరూ కూడా ప్రత్యేక అభినందన చేస్తాం